CMR family mall ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు Pradeep Joshi గురూజీ. మాట్లాడేద్దాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, క్రితం వీడియోలో అమావాస్య గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అమావాస్య ఫిబ్రవరి 9 నుంచి గుప్త నవరాత్రులు అంటే రహస్య నవరాత్రులు మొదలవుతున్నాయి అన్నారు కదా. రహస్యము అంటే ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం మనం. సో మరి యాక్చువల్గా అయితే చెప్పకూడదు అన్నారు, కానీ మన వ్యూవర్స్ కోసం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే రహస్యాలు తెలుసుకుని ఒకవేళ అవి చేయడం వల్ల జీవితాలు బాగుపడతాయేమో, ఉద్ధరింపబడతాయేమో. మా అందరి కోసం ప్లీజ్ దయచేసి ఈ గుప్త నవరాత్రుల గురించి చెప్పండి గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసా మంజుల వాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పునరీక్షుపాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకతశ్యామ మాతంగీ మదశాలిని కటాక్షేతు కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయలీలా శుకప్రియే. ఓం శ్రీమాత్రే నమః. నేను ఇందాక చెప్పినటువంటి ఇంట్రడక్షను అందరూ సేవ్ చేసుకోండి.
ఎస్,
ఆ మంత్రము ఇది మహాద్భుతమైన మంత్రాలు.
ఇప్పుడు చెప్పింది. ఓకే,
ఆ మంత్రమే రాజశ్యామలాదేవి అమ్మవారిని వర్ణిస్తుంది.
అదే టెక్స్ట్ ఏమన్నా ఇస్తారా? మనం కొంచెం టైప్ చేసి మన వ్యూవర్స్ కూడా ఇచ్చేద్దాం గురుగారు.
ఇస్తాను, టెక్స్ట్ ఇస్తాను, మీరు కింద డిస్క్రిప్షన్లో పెట్టండి, చదువుకోండి.
డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను.
అమ్మవారు అంటే మన గుప్త నవరాత్రులు తెలియాలంటే మనం ఎవరిని ఉపాసన చేస్తున్నామని మనకు తెలియాలి కదా.
అంతే కదా.
గుప్తము ఇప్పుడు ఉదాహరణకి ఎందుకు దీన్ని రహస్య నవరాత్రులు అన్నారు, గుప్త నవరాత్రులు అన్నారు అనేది చెప్తాను.
ఓకే,
నచోరహార్యం నచ రాజహార్యం నభ్రాతృభాజ్యం నచ భారకారి. అంటే దీని అర్థం సంస్కృతం అంటే నచోరహార్యం, దొంగలు వచ్చినా దొంగతనం చేయలేనిది, ఎంతమంది దొంగలు వచ్చినా దొంగతనం చేయలేనిది. నచరాజహార్యం అంటే మీరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, రాజు వచ్చి ఇప్పుడు రాజుకి ఏదైనా కావాలనుకుంటే లాక్కోవచ్చు, సో రాజు కూడా లాక్కోలేనిది.
అవును.
నచోరహార్యం నచరాజహార్యం నచభారకారి అంటే మీకు అది భారం కూడా కాదు, అది మీ దగ్గర ఉందని పోతుందేమో అని భయపడ్డానికి అది మీకు భారం కూడా కాదు.
ఎస్,
నచ భ్రాతృభాజ్యం అంటే మీ అన్నదమ్ములు వచ్చి దాంట్లో వాటా అడుగుతారనేది కూడా కాదు. ఇది ఇలా ఏ దాన్ని కాంది ఏంటిది చెప్పండి, అదేంటిది?
అదేంటి?
దొంగలు ఎత్తుకపోలేరు.
జ్ఞానము.
ఆ జ్ఞానం, జ్ఞానం అనేటువంటిది గుప్తధనం, విద్యాధనం. వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. అంటే మనం వ్యయం చేసిన కొద్దికి ఇంకా పెరుగుతూ ఉంటుంది.
అవునవును,
ఇప్పుడు నేను మీతో ఈ సబ్జెక్ట్ డిస్కస్ చేయడం వల్ల నాకు నాలెడ్జ్ పోతుందా, ఇంకా పెరుగుతుందా?
ఇంకా పెరుగుతుంది.
ఇంకా పెరుగుతుంది. సో నాలెడ్జ్ ఎంత మనం షేర్ చేస్తే అంత పెరుగుతుంది.
పెరుగుతుంది.
కానీ ఇప్పుడు మనకి ఎవరైనా ఒక వ్యక్తి ధనవంతుడు అవునా కాదా మనకి అపియర్ బట్టి తెలుస్తుందా లేదా?
అవును, తెలుసు,
తెలుస్తుంది. కానీ అపియరెన్స్ని బట్టి విద్యావంతుడు అవుతా తెలుస్తుందా?
తెలీదు,
తెలియదు. అంటే మాట్లాడితే కానీ విద్యావంతుడు అవడానికి తెలియదు.
కానీ తెలీదు. అవును.
వాళ్ళ చేతలు చూస్తే తప్ప మనకి, వాళ్ళ యాక్షన్స్, వాళ్ళ యొక్క వర్క్స్ చూస్తే తప్ప మనకి వాళ్ళకి విద్యావంతులు అవునా కాదా తెలియదు. కాబట్టి గుప్త ధనం ఏంటి, రహస్యమైన ధనం ఏంటి? విద్య, జ్ఞానం, మంత్రబలం, ఇవన్నీ కూడా రహస్యమైనవి. ఇవి ఎవరికి కూడా చూపించుకోవాల్సిన అవసరం లేదు, మన యాక్షన్స్ తోటి మాత్రమే తెలిసేటివి.
తెలిసింది.
సో ఈ రహస్యమైనటువంటి శక్తిని, ఉపాసన శక్తిని ఇచ్చేది ఈ నవరాత్రులు. అందుకే వీటిని రహస్య నవరాత్రులు అంటారు, shyamala navaratri అంటారు.
ఓకే.
శ్యామలాదేవి అంటే ఎవరు అంటే సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి ఏంటంటే మనకి విజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, జ్ఞానమును ప్రసాదిస్తుంది, రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. జ్ఞానము రాజయోగం ఉన్నాయి కాబట్టి ధనము కూడా దానితో పాటు అదే వచ్చేస్తుంది. అంటే నేను గత వీడియోలో చెప్పిన మీరు జాగ్రత్త విని ఉంటే, తామసిక శక్తి, రాజసిక శక్తి, సాత్విక శక్తులకి 3 నవరాత్రులు ఉంటే ఆ 3 కలిపిన నవరాత్రులు ఇవి గుప్త నవరాత్రులు.
అవును. ఓ, గుప్త నవరాత్రులు.
ఇంకోటి ఏంటంటే ఈ గుప్త నవరాత్రులు ఎవరైతే చేస్తున్నారో వీళ్ళెవరికి కూడా బహిర్బాటంగా చెప్పకూడదు. ఇది మనకి భగవద్గీతలో 6వ అధ్యాయంలో ఉంటుంది. సో యోగ దీక్ష ఎలా తీసుకోవాలి, తపశ్శక్తి ఎలా చేయాలి, ఏ విధంగా ఉండాలని చెప్తారు.
గురుముఖంగానే మీరు తీసుకోవాలని చెప్పారు కదా.
ఎస్, గురుముఖంగా నేర్చుకోవాలి.
నేర్చుకో.
కానీ అంటే నా వరకు నాకు తెలిసింది ఏంటంటే కొంతమందికి పూర్వజన్మ సుకృతం ఉంటుంది, వాళ్ళకి గురువు లేకున్నా పర్వాలేదు,
అంటే గత జన్మలో తీసుకుని ఉంటారు.
వాళ్ళకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి కోకిలకి సంగీతం నేర్పించగలమా, చేపకు ఈత నేర్పించగలమా?
వచ్చేస్తుంది. అదే
అలాగే కొంతమందికి జన్మతః సంగీతం వచ్చేస్తుంది, వాళ్ళకి ఆటోమేటిక్గా సంగీతం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అట్లాగే వాళ్ళకి అమ్మవారి గురించిన తత్వం వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, ఏదో ఒక పుస్తక రూపంలోనూ లేదంటే నాలాంటి పండితులు ఎవరైనా చెప్పినటువంటి వీడియోల ద్వారా వాళ్ళకి తెలిసి వాళ్ళకు స్మృతి కలుగుతుంది, ఆ అమ్మ అని చెప్పేసి వాళ్ళకు స్మృతి కలుగుతుంది.
ఓకే.
ఆ స్మృతిని బట్టి కూడా వెళ్ళిపోవచ్చు. ఎందుకోసమంటే అందరికీ ఒక మంచి గురువు దొరక అదృష్టం కూడా ఉండకపోవచ్చు.
అవును.
ఇప్పుడు ఒక గురువును కలవాలి అన్నా వాళ్ళకి యోగం కూడా ఉండకపోవచ్చు. కానీ ఆ జగదంబ అమ్మవారే నా గురువు అని ఎప్పుడైతే మీ మనస్సంకల్పంతో ఉండి మీరు ప్రారంభం చేసుకుంటే మీకు అమ్మవారు అనుగ్రహిస్తుంది.
అదే.
కాకపోతే తంత్ర విజ్ఞానానికి మాత్రం గురు ఉపదేశం అవసరం. ఎందుకోసమంటే దాంట్లో ఒక్క బీజాక్షరం పొల్లుపోయినా, మనం ఒక చిన్న తప్పు చేసినా అవి జీవితానికి పెడదెబ్బ కొడతాయి, రివర్స్ కొడతాయి.
రివర్స్ ఇది ఇచ్చేస్తుంది.
కాబట్టి మామూలుగా లలితా సహస్రం చదువుకోవడానికి కానీ, ఖడ్గమాల చదువుకోవడం కానీ, సౌందర్య లహరి చదవడానికి కానీ మీకు ఏ గురు ఉపదేశం అక్కర్లేదు. మీరు ఆ జగదంబ అమ్మవారే మీ గురువు అనుకొని మీరు ప్రారంభం చేయొచ్చు. ఎందుకోసం అంటే పూర్వకాలంలో ఉన్నంత మహాపండితులు, మహానుభావులు ఇప్పుడు అందరికీ దొరుకుతలేరు, కష్టం, దొరకట్లేదు.
కష్టం.
సో నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఈ 9వ తారీఖు రోజున మాఘ నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇవి రహస్య నవరాత్రులు. రహస్యము అంటేనే ఆ జగదంబ యొక్క తత్వాన్ని మీరు తెలుసుకుంటూ ఉంటేనే ఇది రహస్యం, తెలియకపోతే ఇది రహస్యం కాదు. సో ఏం చెయ్యాలి మనం ఈ నవరాత్రుల్లో అంటే ఈ ఫిబ్రవరి 9వ తారీఖు రోజున మీ సంకల్పం తీసుకోవాలి. నదీ స్నానం చేయాలి, లేదంటే మీకు దగ్గరలో ఎక్కడైనా జలాశయాలు ఉంటే అక్కడ వెళ్ళి స్నానం చేయాలి. స్నానము చేసి సంకల్పం చేసుకొని నీలి వస్త్రాలు ధరించాలి.
ఆ రోజు
నీలి వస్త్రాలు, ఆ నీలి వస్త్రాలు అంటే ఏ రంగులో ఉండాలి అని అంటే చెప్పాలి అని అంటే ఈ యొక్క నెమలి యొక్క కంఠము వర్ణం ఎట్లాగుంటుందో అలాంటి వర్ణం యొక్క వస్త్రాలు ధరించాలి.
లైట్ డిఫరెంట్ బ్లూ ఉంటుంది అది.
దాన్ని ఇంద్రనీలమణి అని అంటారు. అందుకే అమ్మవారి యొక్క పేర్లు స్తోత్రంలో వస్తుంది. ఇందాక చెప్పిన స్తోత్రంలో మాహేంద్ర నీలద్యుతి కోమలాంగి అంటే మాహేంద్ర నీలద్యుతి అంటే ఇంద్రనీలమణి, ఇంద్రనీలమణి కాకుండా మాహేంద్ర నీలమణి అంటారు. అంటే ఇక్కడ మీరు పక్కన వేయండి, జనాలకు అర్థమవుతుంది. ఒక మీరు దాన్ని ఏమంటారు, నెమలి యొక్క కంఠము వర్ణం అంటారు, దాన్ని మాహేంద్ర నీలము అంటారు.
ఓకే
ఆ మాహేంద్ర నీలద్యుతి ఆ వర్ణములో ఉండేటువంటి యొక్క వస్త్రములు ధరించాలి. అలాంటి వస్త్రాలు ధరిస్తే ఆ అందమే వేరు, ఆ ఆకర్షణ వేరు.
కదా. అవును.
ఆ వస్త్రాలు ధరించి దీక్ష స్వీకరించాలి.
ఆ రోజు సాయంకాలమా?
మాహేంద్ర నీలద్యుతి సాయంకాలం, ఉదయం నుంచి లేదు లేదు చెప్తాను, అన్ని క్లియర్గా చెప్తాను ఒక్కొక్కటి.
సాయంకాలం. ఇవన్నీ రాత్రులేనా? ఓకే ఓకే
అంటే మీరు కంగారు పడిపోవద్దు, ఏదైనా కరెక్ట్గా చెప్తాను.
అదే. Okay okay.
So ఆ దీక్ష స్వీకరించాలి, నదీ స్నానం చేయాలి, ఉదయం పూట నదీ స్నానం చేయాలి.
ఓకే.
చేసి అమావాస్య గడియలు ఎప్పుడైతే ప్రారంభం చేస్తారో అప్పుడు ఆచమనం చేసుకొని సంకల్పం చేసుకొని నేటి నుంచి నేను shyamala navaratri దీక్షలు స్వీకరిస్తున్నాను అని చెప్పుకోవడం. చెప్పుకొని పంచగవ్యం తీసుకోవాలి. పంచగవ్యం అంటే ఈ ఆవు పేడ, మూత్రము ఇవన్నీ కూడా కలిసినటువంటిది, ఆవు నెయ్యి, పంచగవ్యము. ఎందుకోసం అంటే దేహశుద్ధి అవసరం. ఈ అమావాస్య రోజున దేహశుద్ధి చేసుకోవాలి. దేహశుద్ధి చేసుకొని సాయంత్రం వరకు వేచి ఉండాలి. సూర్యాస్తమం అయిపోయిన తర్వాత అప్పుడు వికర్షణ భైరవి తంత్రం అని ఒకటి ఉంటుంది. ఎందుకోసం అంటే నీకున్నటువన్నీ కూడా నువ్వు పరిగ్రహం త్యాజ్యం చేయాలంటే నీకున్నటువంటి నెగిటివ్ అన్ని కూడా నువ్వు త్యాజ్యం చేసుకోవాలి. అది వికర్షణ భైరవి తంత్రం ఉంటుంది. దానికి మొదలైందంటే కవచం ఉంటుంది. కవచం, శ్యామలా కవచం ఉంటుంది. ఆ కవచముతోటి దేహశుద్ధి చేసుకోవాలి. కవచం చేయకుండా shyamala navaratri ప్రారంభం చేయకూడదు.
ఓకే.
కవచము ఎవరైనా గురువు ద్వారా కానీ ఏదైనా ఉంటే కవచంతో సంప్రోక్షణ చేయించుకోవాలి. తర్వాత వికర్షణ భైరవి తంత్రం చేయించుకోవాలి. ఆ తర్వాత నీ సంకల్పం ఏంటి, ప్రత్యేకంగా ఇప్పుడు నీకు శత్రు బాధ ఎక్కువగా ఉందా, ఏదైనా నెగిటివ్ ఎక్కువగా ఉందా, రుణ బాధలు ఎక్కువగా ఉన్నాయా, నెగిటివ్స్ ఏమున్నాయి, ఇదంతా కూడా నెగిటివ్స్ పోగొట్టుకోవడానికి.
ఓకే.
శ్యామల నవరాత్రులు ఉండేటివే నెగిటివ్స్ మొత్తం పోగొట్టుకోవడానికి. అంటే పాపకర్మల యొక్క పంకిలాన్ని మొత్తం కూడా తుడుచుకోవడమే శ్యామల నవరాత్రుల యొక్క ప్రధాన ఉద్దేశం. అండ్ జ్ఞాన సముపార్జన, దీక్ష స్వీకరించడం, తపస్సు చేయడం, ఇదే ముఖ్య ఉద్దేశం.
ఓకే.
దీంట్లో ఎలాంటి కోరికలు ఉండకూడదు. అంటే కోరికలు అంటే నేను భోగాలు అనుభవించాలి, వైభోగాలు అనుభవించాలన్న కోరికలు ఉండకూడదు.
ఆల్రెడీ ఉన్నవి పోవడానికి, ఎనర్జీస్ రావాలి.
ఉన్నవి పోవాలి, జ్ఞాన సముపార్జన రావాలి, జ్ఞానం రావాలి. ఎందుకోసం అంటే ఇష్టకామ్యార్థములు నెరవేర్చుకునే నవరాత్రులు వేరే ఉంటాయి, సిద్ధి పొందే నవరాత్రులు వేరే ఉంటాయి. ఇది సిద్ధి పొందే నవరాత్రి. సింపుల్ చెప్పాలంటే మీకు డబ్బు రావాలని మీరు కోరుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆ స్థాయిలో అక్కడికి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా డబ్బు వచ్చేస్తుంది.
అది
జ్ఞానం ఉంటే ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది, దాంట్లో పెద్ద కష్టం కాదు.
ఆటోమేటిక్గా
కాకపోతే దానికి కూడా యోగం కావాలి, మళ్ళీ దానికి వేరే ఉపాసన కాండాలు ఉంటాయి. ఇక్కడ ధనం కూడా సిద్ధిస్తుంది, కానీ దీంట్లో అత్యంత ప్రాధాన్యం ఏంటంటే ఉపాసన బలము, జ్ఞాన బలము. ఇది చాలా ప్రాధాన్యమైనటువంటిది. ఎందుకోసం అంటే శ్యామలాదేవి అదే చూపిస్తుంది, ఆమె డబ్బులు చూపించదు. శ్యామలాదేవి అమ్మవారు ఎలా ఉంటారు అని రూపం తెలుసుకుంటే ఈ నవరాత్రుల గొప్పతనం ఏంది మనకు తెలుస్తుంది.
అవును.
ఆమె ఏంటి, మాణిక్య వీణాం ఉపలాలయంతి అంటే ఈ యొక్క మాణిక్యాలతో పొదిగినటువంటి, కెంపులతో పొదిగినటువంటి వీణ ఉంటుంది. ఆ వీణను అమ్మవారు వాయిస్తూ ఉంటుంది. మాణిక్య వీణాం ఉపలాలయతి మదాలసాం మంజుల వాగ్విలాసాం అంటే మంజులమైనటువంటి వాక్కుని మనకి ప్రసాదిస్తుంది. మంజుల వాగ్విలాసాం. మాహేంద్ర నీలద్యుతి అంటే ఆ యొక్క నెమలికంఠం యొక్క వర్ణంలో ఉండేటువంటి శరీరం ఉన్నటువంటి ఆ వర్ణంలో శరీరం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్య, మతంగ మహర్షి యొక్క అనుగ్రహ పుత్రిక అయినటువంటి ఆ జగదంబ నమస్కరిస్తున్నాను అని చెప్పడం. తర్వాత జయ మాతంగ తనయే జయ నీలోత్పలద్యుతే అంటే అమ్మ మాతంగ తనైనటువంటి నీకు జయము కలుగును గాక. జయ నీలోత్పలద్యుతే, నీలోత్పలములు, ఉత్పలం అంటే ఏంటి? కమలము.
కమల్.
నీలోత్పలం అంటే నీలి వర్ణములో కమలము. ఆ అమ్మవారు కూర్చునేదేంటి? నీలి వర్ణములో, నీలి వర్ణం ఉన్నటువంటి కమలంలో కూర్చుంటారు. నీలోత్పలద్యుతి, ఆ అమ్మవారి యొక్క వర్ణంకి అది రిఫ్లెక్ట్ అవుతూ అలా నీలి వర్ణంలో మెరుస్తూ ఉంటుందట. జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలా శుకప్రియే అంటే సంగీత రసిక అంటే ఆమె సామవేదమైనటువంటి సంగీతముతో ఇష్టపడేటువంటి అమ్మవారు. అందుకోసమే ముఖ్యంగా సినిమా వాళ్లకు, సంగీత కళాకారులకు, విజ్ఞానపరమైనటువంటి యొక్క జీవనాన్ని ముందుకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకు, సాహిత్య సంగీత కళాకారులకు ఈ యొక్క నవరాత్రులు చాలా ఉపయోగిస్తాయి.
అబ్బా,
జనాకర్షణ యోగ సిద్ధి కలగాలన్నా ఇదే ఉపయోగిస్తుంది.
అంటే సెలబ్రిటీస్ మెయిన్గా.
ఎస్ సెలబ్రిటీస్. ఇప్పుడు సింపుల్ చెప్పాలి అంటే ప్రభాస్ గారికి ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నారా, మోదీ గారికి ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారంటే, అంటే కామన్గా చూస్తే ప్రభాస్కి ఎక్కువ మంది ఫాలోవర్స్ వస్తారు.
అవును,
మోదీ గారికి ఇష్టం, కానీ డై హార్డ్ ఫ్యాన్స్ అనేటట్టుగా ఎవరికి ఉంటారు అంటే ప్రభాస్కి ఉంటారు.
ఇష్టం ప్రభాస్కి.
ఎందుకు అంటే వాళ్ళు shyamala navaratri చేయించారు.
వాళ్ళ ఆకర్షణ శక్తి వేరే ఉంటుంది.
ఆకర్షణ శక్తి అంటే ఆ ఆకర్షణ అంటే ప్రేమ, ఒక ఎమోషన్.
ఏమో
అలా ఇది నరేంద్ర మోదీ గారు కూడా గొప్పనే, కాకపోతే ఆయన రాజసికం, ఆయన చేసేటువంటి ప్రవర్తన వల్ల అది.
అవును. రాజ్
ఎక్స్క్యూజెస్ ఉండవు. నరేంద్ర మోడీ గారి దాంట్లో ఎక్స్క్యూజెస్ ఉండవు. ఎందుకోసం అంటే ఒక రాజకీయ నాయకుడు ఒక చిన్న తప్పు చేసినా అందరూ ఇంకా స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేస్తారు.
అదే ఒక సినిమా స్టార్ తప్పు చేశాడు అనుకో, పెద్దగా ఏం పట్టించుకోరా, మా ఇష్టం అంతే అని అంటారు.
ఇంకా
అదొక రకమైన ప్రేమ ఉంటుంది.
అవును,
ఆ వల్లమాలిన ప్రేమ అదొక మాయ. ఆ మాయాశక్తి కలగాలి అంటే నవరాత్రి,
నవరాత్రులు.
ఈ మాఘ నవరాత్రులే ఉపయోగం.
ఓకే.
అందుకే జయ సంగీత రసికే జయ లీలా శుకప్రియ, అమ్మవారి చేతిలో చిలుక ఉంటుంది, చిలుక ఉంటుంది, శుకప్రియే అని ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారి చేతిలో ఇంకో ఏముంటాయనంటే ఒక చేతిలో గ్రంథం ఉంటుంది, వేద గ్రంథాలు ఉంటాయి, జ్ఞాన గ్రంథాలు ఉంటాయి. ఇంకొక చేతిలో స్ఫటికమాల ఉంటుంది. స్ఫటికమాల దేనికి నిదర్శనం అంటే అమ్మవారు శాంత స్వభావము, శాంతమును స్వీకరిస్తుంది, శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ బయటకు నెట్టేస్తుంది. See, if you are happy for ever, నువ్వు ఎప్పుడూ నవ్వుతూ పాజిటివ్ థింకింగ్తో ఉన్నావు అనుకో, రోగాలు ఎందుకు వస్తాయి? రావు.
రావు, అంతే,
ఉన్న రోగాలు కూడా పోతాయి. పాజిటివ్ థింకింగ్, ఏం కాదు, అంత బాగుంటుంది, అంత బాగుంటుంది, ఏం కాదు అని అన్న ఫీలింగ్ ఉన్నావు అనుకో బాగుంటుంది.
ఏం కాదు.
అదే స్ఫటికం మనకి చూపిస్తుంది. అండ్ నిత్య శుద్ధ చైతన్యంతో ఉండాలి, అంటే క్లిస్టర్ క్లియర్గా ఉండాలి. అంటే రేపు నిన్ను నువ్వు కూడా, ఇప్పుడు the next moment మనకి డెత్ వస్తుంది, ఇంకో గంటలో చనిపోబోతున్నాం. ఒక్కసారి మనల్ని మనం వేసుకుంటే, నేను నా జీవితంలో నేను ఎవ్వరికీ ద్రోహం చేయలేదు, నేను ఎవ్వరికీ తప్పు చేయలేదు, I'm the purest person అని నీ ఇంటర్ సోల్ నిన్ను జస్టిఫై చేయాలి.
Yes,
అలా జస్టిఫై చేసింది అనుకో,
I'm very happy.
అది స్ఫటికం అంటారు, దాన్ని స్ఫటికం అంటారు.
ఓహో.
ఆ స్ఫటిక తత్వం అంటే క్రిస్టల్ క్లియర్గా ఉండడం, అది స్ఫటిక తత్వం. ఇలాంటి శక్తి అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది shyamala navaratri. ఈ తత్వాన్ని మీరు అర్థం చేసుకొని shyamala navaratri మీరు ప్రారంభం చేయాలి. చేసి దీక్ష స్వీకరించిన తర్వాత ఏం చేయాలంటే ఒక మండపం తీసుకోవాలి, అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకోవాలి, శ్యామలాదేవి యొక్క ఫోటో పెట్టుకోవాలి, ఒక కలశం పెట్టుకోవాలి, ఆ కలశం మీద కొబ్బరికాయ పెట్టాలి, దాని ముందు ఆకులు వక్కలన్నీ కూడా పెట్టి నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, గణపతి, గౌరీ, ఇవన్నీ సర్వసాధారణమైన పూజ, పీఠ దేవతలు. తర్వాత ప్రధానమైనటువంటి అమ్మవారిని, రాజ్యశ్యామలాదేవి అమ్మవారిని మనము స్వీకరించాలి. ఆ రాజ్యశ్యామలాదేవి అమ్మవారి యొక్క విగ్రహం లేదా చిన్న శ్రీచక్రమైనా పర్వాలేదు, లేదా మా దగ్గర శ్రీచక్ర స్ఫటికలింగాలు, ఆ శ్రీచక్ర స్ఫటికలింగం అయినా పర్వాలేదు, వాటిని పెట్టుకొని పూజ ప్రారంభం చేయాలి.
ఓకే.
అక్కడి నుంచి మంత్రోపదేశం స్వీకరించాలి. ఇది మంత్రం చాలా ప్రధానమైనటువంటిది. ఈ మంత్రం ఏమిటి అనేది కూడా మీకు చెప్తా.
ఓకే.
ఒకవేళ మీరు ఈ వీడియో మీరు ఏ పొజిషన్లో చూస్తున్నా దయచేసి, అంటే ఇది నా చెప్పే బాధ్యత కాబట్టి దయచేసి ఈ మంత్రం వినేటప్పుడు వీడియో పాస్ చేసుకొని కాస్త పక్కన కూర్చొని ఈ వీడియోని వినండి,
అవును, ఒకవేళ ఎలా సిచ్యువేషన్ చూస్తున్నా మళ్ళీ నార్మల్గా ఒకసారి కంప్లీట్గా ప్రశాంతంగా కూర్చొని వినడం ఇంకా మరింత ఉత్తమం.
మంచిది. మీకు ఇది ప్రికాషన్ మొదలే చెప్తాను, ఎందుకోసం అంటే గురువు నా బాధ్యత కాబట్టి. ఎందుకోసం అంటే ఈ మధ్య కాలంలో మంత్రం ఎవరు చెప్పలేకపోతున్నారు, మంత్రానికి ఎవరికి తెలియట్లే.
అవును అవును
అందుకే దేవుడు ఈ సోషల్ మీడియా క్రియేట్ చేశాడేమో అందరికీ రీచ్ అవ్వాలని చెప్పి.
అదే.
సో అందరూ నన్ను కలవలేరు, అందరూ ఆ మంత్రాన్ని తెలుసుకోలేరు.
అవును.
మీకు ఒక దివ్య సరస్వతి మంత్రం ఇస్తాను.
ఓకే.
ఇది శ్యామలాదేవి మంత్రము ఓపెన్గా చెప్పకూడదు, కానీ నేను ఇప్పుడు చెప్పే ఈ సరస్వతి మంత్రం ఇది కూడా శ్యామలా మంత్రమే. కాకపోతే దీనివల్ల నష్టం ఏం జరగదు. ఇది చిన్న పిల్లలకి ఎట్లాగైతే గోరుముద్దలు పెడతామో అలాంటి బీజాక్షరం ఇప్పుడు నేను చెప్పేది. కాబట్టి మీరు ఎలా చదివినా ఏం చేసినా ఆ అమ్మ మిమ్మల్ని ప్రేమగా దగ్గర తీసుకుంటుంది.
ఓకే, సంతోషం.
అంటే చంటి పిల్లాడు కాలితోటి తన్నినా అమ్మ ఎట్లాగైతే కోపగించుకోదో, అలా తన ఒళ్ళో పెట్టుకొని రొమ్ము పాలిస్తుందో అలా మిమ్మల్ని చూసుకుంటుంది అమ్మవారు. ఆ ఉద్దేశంతో ఈ మంత్రం నేర్చుకోండి.
సంతోషం. ఓకే.
ఇది శుద్ధ స్ఫటికమాలతోటి చేసుకోవాలి.
అంటే స్ఫటికమాల చేతిలో పట్టుకున్నాం.
శుద్ధ స్ఫటికమాలతోటి జపం చేసుకోవాలి. వేరే ఏ మాలతోటి ఈ జపం చేసుకోకూడదు.
అయితే శుద్ధ స్ఫటికమాల అన్నారు. అబ్బాయి, ఈ మాలల విషయంలో ఈ రోజుల్లో అసలు ఆ మోసాలు అయితే చెప్పక్కర్లేదు. ఎలా తెలుసుకోవాలి గురుగారు అది?
శుద్ధ స్ఫటికమాల చాలా గొప్పది. శుద్ధ స్ఫటికమాల ఇది డైమండ్ కట్ ఉన్నది ఉండాలి. ఆ శుద్ధ స్ఫటికమాలకి ఒక చీకటి రూమ్లోకి వెళ్ళిపోయి ఆ శుద్ధ స్ఫటికమాలని రెండింటిని ఇట్లా రబ్ చేస్తే ఫైర్ రావాలి, స్పార్క్ రావాలి.
ఓకే.
ఇట్లా చిన్నగా రబ్ చేసినా స్పార్క్ రావాలి. అంటే వాసన వస్తుంది, స్పార్క్ వచ్చిందంటే ఆటోమేటిక్గా వాసన వస్తుంది కదా.
అది కాలిన వాసన కూడా రావాలి. అట్లా ఆటోమేటిక్గా వస్తుంది. ఆటోమేటిక్గా వస్తుంది. Okay okay
అలాగని చెప్పి మరీ కొట్టకండి. స్పార్క్ వచ్చింది అంటే ఎస్ it's good, దానికి ఫైర్ ఎలిమెంట్ ఉంది దాని లోపల అంటే ఎస్ it's original అని మనకు అర్థం.
okay fine. Okay. సో అలాంటి మాల ఒకటి తీసుకోవాలి.
ఆ శుద్ధ స్ఫటికమాల తీసుకోవాలి. అది మీరు జపం చేసుకోవాలి, దానితోటి జపం చేయాలి, వేరే దాంతో చేయకూడదు. అలాగే గ్రీన్ కలర్ క్రిస్టల్స్ కూడా దొరుకుతాయి, గ్రీన్ క్రిస్టల్ తోటి కూడా చేసుకోవచ్చు.
సేమ్ అలాంటి మాలనే గ్రీన్ కలర్
గ్రీన్ క్రిస్టల్ దొరుకుతుంది. గ్రీన్ క్రిస్టల్ కాస్త తక్కువ తక్కువ రేటుకు దొరుకుతుంది. ఈ శుద్ధ స్ఫటికమాల కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది, పర్లేదు అందరికీ రీచబుల్ 5,000 10,000 రూపాయలే ఉంటాయి.
స్ఫటికమాల కొంచెం
ఈ శుద్ధ స్ఫటికమాలతోటి జపం ప్రారంభం చేయాలి. ఏం మంత్రము జాగ్రత్త వినండి. ఓం ఐం హ్రీం క్లీం సౌహు ధీం శ్రీమన్మహాసరస్వత్యై నమః. మళ్ళీ చెప్తాను. ఓం ఐం హ్రీం క్లీం సౌహు ధీం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం క్లీం సౌహు ధీం శ్రీ మహాసరస్వత్యై నమః. ఈ మంత్రం చదవాలి.
వైబ్రేషన్స్ చాలా బాగున్నాయి గురుగారు.
దీన్ని పర్ఫెక్ట్ వేలో చదవాలి.
అమ్మవారిది
ఇది చదువుతూ ఉన్నప్పుడు, ఇది చదివేటప్పుడు శబ్దము ఇక్కడి నుంచే కాదు, నాభి నుంచి రావాలి.
నాభి
ఇది చదువుతున్నప్పుడు నాభి కమలం కదులుతున్నట్టుగా మీరు దాన్ని అబ్జర్వేషన్ చేయాలి. నాభి కమలం కదిలింది అంటేనే ఇది మీకు ఇది సిద్ధి అవుతుంది అని అర్థం.
అంటే కావాల్సిన రిజల్ట్ వస్తాయి అని అర్థం.
ఆ రిజల్ట్ వస్తుంది, అది మీతో కలుస్తుంది అని అర్థం. మీ శరీరంలో ఉండేటువంటి చక్రాలని అది తగులుతూ బయటకు వస్తుంది అని అర్థం.
ఎన్నిసార్లు చేయాలి ఇలా?
108 సార్లు చేయాలి, మినిమం 108.
108 అంటే
తర్వాత మీ శక్తి మాల కంప్లీట్ అయినంత వరకు చేయాలి.
ఆ మాల కంప్లీట్ అయ్యే వరకు చేయాలి. అలా ఎన్ని రోజులు చేయాలంట?
10 రోజులు చేయాలి, దశమి వరకు చేయాలి.
గుప్త అంటే అమావాస్య మొదలు రాత్రి సమయంలోనేనా? ఓకే.
రాత్రి చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు. కానీ శ్యామలా నవరాత్రుల్లో అత్యంత ప్రధానమైనటువంటిది రాత్రిపూట. రాత్రిపూట మాత్రమే చేయాలి, ఏకాంతంగా చెయ్యాలి. సంధ్య వేళలో చేయొచ్చు, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చేయొచ్చు, ఉదయం కూడా చేయొచ్చు.
ఓకే. ఓకే.
కానీ ప్రధానమైన శక్తి రాత్రి వస్తుంది.
చేయవచ్చు. ఓకే.
ఎందుకోసం అంటే నేను చాలా పీఠాలలో వెళ్ళాను, నేను దీక్షలు స్వీకరించాను, నేను చేశాను కాబట్టి, ఉపాసనలు చేశాను కాబట్టి, నేను నా యొక్క గురువు దగ్గరికి వెళ్ళి నేను ఒక గుహలో ఉండి చేసినప్పుడు ఉపాసన ఏంటంటే, నేను రాత్రి వేళల్లోనే ఉపాసన చేశాను.
ఓకే.
నేను
అసలు మీ నాలెడ్జ్ ఎంత నాలెడ్జ్ అంటే ఏ టాపిక్ టచ్ చేసినా చెప్పేస్తారు గురువు గారు అసలు.
బాసరలో శ్రీ మహాసరస్వతి దేవి అమ్మవారి దగ్గర చేశాను. అప్పుడు పూజ్య శ్రీ గురువులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు అక్కడికి వచ్చారు. గణపతి సచ్చిదానంద స్వామి వారికి నమస్కారం చేస్తే ఆయన ఎవరు కూడా నాకు తెలీదు, ఎవరు పెద్ద ఆయన అని అనుకున్నాను అంతే.
ఓకే.
కానీ దూరంగా ఉండే నన్ను వాడిని పిలవండి అని చెప్పి నన్ను పిలిచి నా వీపులో 2 చరిచి అప్పుడు ఆయన దత్తమంత్రం ఉపదేశం చేశారు. ఆయన అడగకుండానే ఆయన ఉపదేశం చేశారు అప్పాజీ.
ఆహా. అదే కదా యోగం అంటే. అందరికీ రావి ఇలాంటి యోగాలు కొంతమందికి, అంటే గత జన్మలో కూడా ఇలాంటివి ఉంటేనే ఉంటాయి కదా గురువుగారు.
అదే అందుకోసం అప్పాజీకి నేనంటే చాలా ప్రేమ. అప్పాజీ పిలిచారు, పిలిచి ఉపదేశం చేశారు. అప్పుడు నేను ఈ సరస్వతి మంత్రము దత్త మంత్రం కలిపి నేను అక్కడ చేశాను, బాసర్లో చేశాను. అప్పుడు బాసర్ వేరు, ఇప్పుడు అంత కమర్షియల్ అయిపోయింది.
కమ.
ఇప్పుడు ఎవరిని లోపల ఉండనివ్వట్లే, కూర్చొనివ్వట్లే, అందరిని వెళ్ళిపోమంటున్నారు.
ఓకే.
అప్పుడు 10 రోజులు, నెల నెల రోజులు అక్కడ అమ్మవారి గుడిలోనే ఉండేవాళ్ళు. అక్కడ నేను ఈ ఉపాసన చేసినప్పుడు, మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది నా యొక్క స్వానుభవం. ప్రతిరోజు తెల్లవారుజామునే నేను 3:30కి లేచి 3:30 నుంచి 4:30 5 గంటల వరకు ఆ నదిలో పక్కన కొలను ఉండేది, చిన్న చెరువు ఉంది, ఇప్పటికీ ఉంది, కాకపోతే ఇప్పుడు అలో చేయట్లేదు.
ఓకే.
అప్పట్లో నేను కూర్చున్నాను, అదే నది కంట ఇక్కడ వరకు నాభి కమలం వరకు కూర్చొని జపం చేశాను నేను. దానికి కొన్ని దీక్షలు ఉంటాయి, కంఠం వరకు కూర్చోవడం.
ఎంత వయసు ఉంటుంది అప్పుడు మీకు?
అప్పుడు నాకు 12 ఏళ్ళు అంతే, 12 ఏళ్ళు 11 ఏళ్ళు.
అబ్బా. సో అప్పటి నుంచి సిద్ధించింది.
మా నాన్నగారు అమ్మగారు ఇద్దరు కలిసి నాకు దీక్ష ఇప్పించారు.
అబ్బా.
అప్పుడు కంఠము వరకు ఒక మంత్రము, నాభి వరకు ఒక మంత్రం ఉంటాయి అన్నమాట. నీళ్ళలో కూర్చొని చేయాల్సిన మంత్రం అది.
ఓకే.
నేను తెల్లవారుజామున కూర్చొని నీళ్ళ మంత్రం చేస్తుంటే నాకు అమ్మవారి యొక్క గజ్జల శబ్దం వినిపించింది. అమ్మవారు నీళ్ళల్లో కాళ్ళు కడుక్కొని ఇట్లా వెళ్తున్నట్టుగా అందెలు కూడా నాకు కనబడ్డాయి, పాదముద్రలు కనబడ్డాయి. ఎవరూ లేరు, నేను మాత్రమే ఉన్నాను, ఎవరూ లేరు. సో అది నాకు బ్లెస్సింగ్. నేను అప్పుడే మా నాన్నగారికి కూడా చెప్పాను. మా నాన్నగారు అప్పుడు నాకు అర్థమైపోయింది, మా నాన్నగారికి ఏమైపోయింది అర్థమైందంటే వీడు ఇంకా స్కూల్ చదవడం వేస్ట్ అని అర్థమైపోయి అప్పుడు నాకు స్కూల్ మార్పించేసాను. స్కూల్ మానిపించేసి ఇంకా నన్ను గురుకులం పంపించేశాను.
ఓకే. ఓకే.
సో నా జీవితంలో జరిగిన అద్భుతమైన చేంజ్ అక్కడే జరిగింది, బాసరస్వతి అమ్మ దగ్గరనే జరిగింది అది. సో అందుకే ఇప్పుడు నేను మళ్ళీ దీక్షాపీఠం అందుకోసం కడుతున్నాను నేను.
అవునవును, మీరు
బాసరలో ఉన్నట్టుగా ఇప్పుడు ప్రదేశం ఇప్పుడు అట్లా లేదు. ఎవ్వరికి బాధ వచ్చినా బాసరకి వెళ్ళిపోయి కూర్చొని అమ్మవారి దగ్గర దీక్ష తీసుకునేవాళ్ళు ఒకప్పుడు.
అవును, ఒకప్పుడు.
ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు అక్కడ లోపలికి అయిపోతే డేర్లు వేసేస్తున్నారు, ఎవరిక్కడ పడుకోవద్దు, ఎవరిక్కడ ఉండొద్దు అని చెప్తున్నారు. సో ఆ అమ్మవారే నన్ను అందుకోసమే భవిష్యత్తులో ఇలా జరుగుతుందిరా, నన్ను అందరు కట్టేస్తారా, అందరికి నేను రావాలరా, కాబట్టి నువ్వు దీక్షాపీఠం కట్టరా అని చెప్పినట్టుంది అమ్మవారు.
<laughs>
అందుకే నాకు ఆ రోజు అమ్మవారు కనబడిందేమో.
ఇప్పుడు మీరు నిర్మిస్తున్న ఆలయం ఎక్కడ గురువుగారు?
నిజామాబాద్లో శ్రీచక్రపీఠం, నందిపేట వెళ్తూ ఉంటే వస్తుంది. 2000 మంది ఒకేసారి వచ్చి దీక్ష తీసుకోవచ్చు.
అబ్బా.
హ్యాపీగా అక్కడ దీక్ష తీసుకుని ఉండొచ్చు, ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఫ్రీగా ఉండొచ్చు, మంచిగా ధ్యానం చేసుకోవచ్చు, చక్కగా భోజనం చేయండి. కానీ ఒంటిపూట మాత్రం భోజనం చేయాలి, యోగా చేయాలి, దీక్షగా ఉండాలి. దీక్షగా ఉండడానికే రండి, ఏదో విలాసాల కోసం రావద్దు.
దీక్షగా ఉండాలి. రావు.
అలాంటి దీక్షాపీఠము కడుతున్నాం కాబట్టి మేము ఇప్పుడు ఇన్ని యాగాలన్నీ చేయిస్తున్నాం. ఇప్పుడు ఈ అమావాస్య రోజు జరిగే యాగం ఏమిటి అంటే విశేషమైన యాగము వికర్షణ భైరవి తంత్రం. అంటే దుష్టశక్తుల నుంచి బాధలు పోవాలి, కష్టాలు పోవాలి, నెగిటివ్ మొత్తం పోవాలి అనుకున్న వాళ్ళే ఈ యాగానికి మీరు రావచ్చు.
ఓకే.
కాకపోతే హైలీ ఛార్జెస్, 1,00,000 రూపాయల వరకే ఛార్జ్ ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ సంవత్సరానికి వచ్చి ఈ ఒక్క నవరాత్రి నేను చిన్న చిన్న వాళ్ళకి వదలలేదు,
ఓకే. అంటే ఎవరికైతే అది ఉందో అందరూ కూడా పెట్టుకోలేరు, అంత బేర్ చేయలేరు కదా గురుగారు.
వాళ్ళు రావచ్చు. అంటే మినిమం అయితే 25,000 పే చేయాలి. 25, 50, 1 lakh ఉంటుంది. కానీ కేవలం 16 మందికి మాత్రమే అలౌడ్.
అయితే ఒక చిన్న విషయము, మరి ఒకవేళ కొంతమంది మేము డబ్బులు కట్టగలము, కొంతమంది ఉంటారు స్టార్స్ లేదా ఒక మంచి పొజిషన్ బిజినెస్ అలా వేరే వేరే ప్లేసెస్లో ఉంటారు, కానీ మేము రాలేము, మేము చేసుకోలేము అన్న వాళ్ళకి మరి ఎలా కుదురుతుంది? ఖచ్చితంగా రావాలంటారా?
వీడియో కాల్ వారు అటెండ్ అయినా సరిపోతుంది, వీడియో కాల్ అయినా అటెండ్ అవ్వాలి.
ఎందుకంటే ఇలాంటివి చేయాలని చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
వీడియో కాల్ అటెండ్ అవ్వచ్చు, బట్
సరిపోతుంది. ఆ పూజ జరుగుతున్నప్పుడు
చేయొచ్చు.
ఓకే, వీడియో కాల్లోనే మనం ఇవంతా మీరు సంకల్పం ఇవన్నీ చెప్పించేస్తారు.
సంకల్పం చెప్పాలి, మీ వాళ్ళకు ఓపిక బట్టి కూర్చోవాలి. ఎందుకోసమంటే వాళ్ళు కూడా సాధన చేయాలి కదా.
చేయాలి.
డబ్బులు ఇచ్చేసాం కదా అని అంటే నేను అసలు యాక్సెప్ట్ చేయను. నేను అహంకారం చూపించకూడదు.
అదే అదే
భక్తి ఉండాలి, శరణాగతి ఉండాలి. మీరు అప్పుడు డబ్బులు ఇవ్వండి.
అంతే.
భక్తి లేదు, శరణాగతి లేదంటే మీరు కోటి రూపాయలు ఇచ్చినా నేను చేయించను.
అంటే ఈ 10 రోజులకినా గురువుగారు?
ఒక్కరోజు అమావాస్య, ఒక్కరోజు అమావాస్య చాలా ప్రధానమైంది, చెప్పాను కదా సంధికాలం అని ఉంటుంది.
ఒక్క రోజుకి, అమావాస్య రోజు ఒక్క రోజుకి. అవునవునవునవునవును. సో చాలా ప్రత్యేకం.
కాబట్టి అమావాస్య రోజు ఇది చేయిస్తాము. ఆ తర్వాత మళ్ళీ వసంత పంచమి రోజు కూడా చేయిస్తాము. వసంత పంచమి అందరికీ అలౌడ్, అది మినిమం 25,000 నుంచి అందరికీ అలౌడ్.
అందరి
అది వసంత పంచమి రోజు కూడా వచ్చి యాగాలు చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే. అండ్ నిజంగా గుప్త నవరాత్రులు, రహస్య నవరాత్రుల గురించి అద్భుతమైన అంశాలు తెలియజేశారు గురుగారు. వింటుంటే అండ్ మీరు మీ లైఫ్లో మీ చిన్నప్పుడు జరిగిన అద్భుతాలు నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంత చిన్నప్పటి నుంచి మీకు అంత జ్ఞానం ఈరోజు మిమ్మల్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళకి బాగా తెలుసు, పరోక్షంగా చూస్తున్న వాళ్ళకి కూడా తెలుసు మీరు ఏంటనేది.
అంటే
అండ్ చాలా ఆనందంగా ఉంది. అంటే నాకు ఈరోజు ఎలా ఉందంటే నాకు ఆల్రెడీ తెలుసు, డైరెక్ట్గా మేము చూస్తున్నాం, ఆ ఫీల్ ఆ హ్యాపీ వేరే ఉంది. అండ్ మీ ద్వారా జరిగే ప్రతి పూజ నిజంగా ఫలిస్తుందని ఆల్రెడీ ఉంది. అంటే ఆ టాక్ 100% రిజల్ట్ ఉంది.
అంటే ఈ అమ్మవారు నాకు ఆ రోజే సూచన ఇచ్చిందేమో అనిపిస్తుంది.
అదే
ఒరే నువ్వు దీక్షాపీఠం కట్టాలరా, అందుకోసమే నీకు జ్ఞానం ఇస్తున్నాను, నన్ను అనుగ్రహించి వెళ్ళినట్టుందమ్మా.
అదే. అండ్ ఎంతటి గొప్ప విషయం అంటే నిజంగా అమ్మవారి ఆలయం కట్టడం మహద్భుతం అని చెప్పాలి. చాలా చాలా సంతోషంగా ఉంది గురువు గారు. ఖచ్చితంగా మరి ఆ ఆలయానికి కూడా సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు అంటారా?
సపోర్ట్ ఇప్పుడు నేను ఈ యాగాలకి ఇంత డబ్బులు ఎందుకు తీసుకుంటున్నా అంటే గుడి కట్టడానికే, నథింగ్ పర్సనల్స్.
అదే ఏం
నాకు పర్సనల్స్ ఏం లేవు. ఇప్పటిదాకా గుడి కట్టడానికి కోటి రూపాయలు ఖర్చు అయింది. ఆ కోటి అంత కూడా మీరందరూ శ్రీచక్ర యాగాలన్నీ చేయించిన డబ్బులతోటే కడుతున్నాను నేను, నథింగ్ పర్సనల్.
అదే.
మీరు ఇప్పుడు చాలా మంది కొంతమంది కామెంట్స్ పెడతారు, కొంతమంది చూస్తారు అబ్బా అన్ని డబ్బులా అని అంటారు.
కానీ తెలియకుండా వాళ్ళకి పుణ్యం వెళ్తుందిగా, మరి అది ఎందుకు కనిపించట్లేదు?
పుణ్యం వెళ్తుంది కదా, దేవుడికి కూడా డబ్బులా అని అంటే, మరి గుళ్ళు కట్టాలంటే మాకు కూడా డబ్బులు కావాలి, ఎవరు స్టీల్ సిమెంట్ ఫ్రీగా ఇవ్వరు కదా.
అదే అవునవును
మీకు దీక్షలందరికీ నేను ఫ్రీగానే ఇస్తున్నాను కదా, అక్కడ ఉండడానికైతే ఫ్రీనే కదా, మీరు అందరికి భోజనాలు పెట్టాలి కదా.
అవును. కానీ చాలా చాలా మంచి సంకల్పం గురువు గారు.
అవన్నీ.
అమ్మవారే ప్రత్యక్షంగా తీసుకుందని చాలా సంతోషం. Thank you so much Guruji. నమస్తే. ఎస్, చూసారు కదండి, మరి ఇది గుప్త నవరాత్రులు, రహస్య నవరాత్రులు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా తెలుసుకుని చేయవలసిన నవరాత్రులు. రహస్యం కదా మనకెందుకు అనుకోద్దు, రహస్యం కాబట్టి ఖచ్చితంగా మనకు కావాల్సిన, మనం ఆచరించవలసిన నవరాత్రులు. మరి గురువు గారు చెప్పినట్టుగా ఆ మూల బీజాక్షర మంత్రాన్ని ఖచ్చితంగా స్ఫటికమాలతో జపించి అందరూ కూడా తరించాలని, అందరి జీవితాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క పర్సనల్గా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ, లేదంటే గురువు గారు ప్రత్యేకంగా నిర్వహించేటటువంటి హోమాలు యజ్ఞాలలో మీరు పాల్గొనాలి, ప్రత్యేకమైన పూజలలో మీరు పాల్గొనాలి, లేదా గురువు గారు నిర్మించేటటువంటి ఆలయానికి మీ సపోర్ట్ మీరు చేయాలనుకున్న డీటెయిల్స్ కోసం క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.